శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పంచమో అధ్యాయం నందు శ్రీకృష్ణ పరమాత్మ సమస్త లోకములకు ఈశ్వరుడను నేనే, లోకేశ్వరులకందరకు ఈశ్వరుడను. శ్వేతాశ్వేత రోపనిషత్తు 6.3న ఇదే విషయము కనిపించును. నేను సర్వలోకేశ్వరులకు ఈశ్వరుడనని అందరకు స్నేహితుడనని భావించి కర్మయోగమును చేయుచునే ఆత్మ సాక్షాత్కారమును పొందవచ్చును అని మనకు పంచమో అధ్యాయమున తెలిపినాడు శ్రీకృష్ణుడు. ఇప్పుడు షష్ఠ అధ్యాయాన్ని చూద్దాం. ఇంతవరకు కర్మయోగము విపులముగా చెప్పబడినది. ఇక ఈ షష్ఠాధ్యాయమున జ్ఞానయోగము కర్మయోగముల వల్ల సిద్ధించు ఆత్మ సాక్షాత్కార రూపయోగమును, దానిని అభ్యసించు పద్ధతిని చెప్పబడుతుంది. ఈ సందర్భమున కర్మయోగము ఆత్మసాక్షాత్కార రూపయోగమునకు నిరపేక్ష సాధనమును విషయమును స్పష్టము చేయుటకై యోగ శీర్షము జ్ఞానాకారమైన కర్మయోగమును ఇట్లు తెలుపుచున్నాడు. శ్రీ భగవాన్ ఉవాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. కర్మఫలమును ఆశింపక వేదవిహితములైన కర్తవ్య కర్మలను చేయువాడు సన్యాసి, అనగా జ్ఞాననిష్ఠుడు. కర్మనిష్ఠుడైన యోగి కూడా అగును. అందువలన అతడు నిత్యాగ్నిహోత్రి. అట్లే యజ్ఞయాగాది కర్మలనాచరించు యోగి కూడా అగును. కర్మఫలమైన స్వర్గము మొదలగు వానిని కోరక వేదోక్తమైన కర్మను ఆచరింపవలెనని అందరకు సుహృద్రూపుడైన పరమపురుషుని ఆరాధించుటయే నేను చేయదగిన కార్యము, ఇతర కార్యము నేను చేయదగినది కాదని భావించుచు కర్మను ఆచరించువాడే జ్ఞాననిష్ఠుడైన సన్యాసి అగును. అట్లే కర్మనిష్ఠుడైన యోగి కూడా అగును. అనగా ఆత్మసాక్షాత్కారమునకు సాధనమైన కర్మ జ్ఞాన నిష్టలచే ఉభయనిష్ఠుడగును. న నిరగ్ని న చాక్రియ అనగా వేదచోదితమైన యజ్ఞయాగాదులనాచరించని కేవల జ్ఞాననిష్ఠుడు కాదు. జ్ఞాననిష్ఠుడు జ్ఞానముననే నిష్ట కలిగియుండును. కానీ కర్మయోగ నిష్ఠుని యందు ఈ రెండూ కూడా ఉండునని భావము. పైన పేర్కొన్న కర్మయోగమున జ్ఞానము కూడా ఉన్నదని పేర్కొనుచున్నారు.
కోరికను త్యజింపనివాడు కర్మయోగి కాలేడు. కావున సన్యాసము లేక జ్ఞానయోగమును కర్మయోగమని కూడా భావించుము. ఆత్మ యొక్క యథార్థ స్వరూప జ్ఞానమును జ్ఞానయోగమని అందురు. ఆ జ్ఞానయోగమును నీవు కర్మయోగమని కూడా తెలుసుకొమ్ము. ఈ విషయమునే అసన్యస్త సంకల్పుడు యోగి కాజాలడని వివరించుచున్నాడు. ఆత్మ యొక్క యథార్థ స్వభావము తెలిసినందువలన ఆత్మ కంటే భిన్నమైన ప్రకృతియందు ఆత్మభావన లేని వానిని సన్యస్త సంకల్పుడని అందురు. అతని కంటే భిన్నమైన వాడు అసన్యస్త సంకల్పుడు. కర్మయోగములందు అసన్యస్త సంకల్పుడు కర్మయోగి కాజాలడు అని గీత 4:19 శ్లోకమున కూడా చెప్పబడినది. అనగా అతని యొక్క సమస్త కర్మారంభములు కామ సంకల్పవర్జితములు. కర్మయోగమే ప్రమాదము లేకుండా యోగమును కలిగించునని పేర్కొనుచున్నారు. ఆత్మజ్ఞానమును పొందవలెనని కోరుకొను మునికి మననశీలికి కర్మ ప్రవృత్తికి కారణము కాగా, ఆత్మజ్ఞానమును పొందిన తరువాత ఆ కర్మయే నివృత్తికి అనగా మోక్షమునకు కారణమగుచున్నది. ఆత్మావలోకనమును సాధించవలెనని కోరు ముముక్షువునకు కర్మయోగమే కర్తవ్యమగును. అతడే ఆత్మజ్ఞానమును సాధించినప్పుడు కర్మ నివృత్తియే కర్తవ్యమగుచున్నది. అనగా ఆత్మానవలోక లోకన రూపమైన మోక్షము లభించు వరకు కర్మను తప్పక ఆచరింపవలెనని భావము. కదా ప్రతిష్ఠితో యోగో భవతి ఇత్యత ఆహ. ఆత్మజ్ఞానమును ఎప్పుడు సంపాదించునను విషయమును తెలుపుచున్నాడు. ఇంద్రియ విషయములందు వాటికి సంబంధించిన కర్మలందు ఆసక్తి లేనిచో అతనిని సర్వసంకల్ప సన్యాసి అని అందురు. ఆ విధముగా సమస్తమైన కోరికలు లేనివానినే యోగారూఢుడని అందురు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామ.